Namaste. What should you be doing at six A M, ten A M and ten P M according to Ayurveda? So very valid question, right? Excellent one. So ఆయుర్వేదం ప్రకారము there is lot of awareness that already that మనము దినచర్య అనేది ఆయుర్వేదం చెప్పిన దినచర్య సూత్రాలని తప్పకుండా ఫాలో అవ్వాలి. సిక్స్ ఏఎం అంటే early in the morning before sunrise, బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి, so energies are at its peak కాబట్టి ఆ టైంలో మనము వ్యాయామం చేసుకోవడము, దంతధావనము, దాని తర్వాత గండూషము, కవల గండూషాలు అంటే ఆయిల్ పుల్లింగ్ చేయడము, వాటర్ వామ్ వాటర్ రిన్స్ చేయడము, సో లైట్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ యోగా ప్రాణాయామాలు అవన్నీ చేసుకోవాలి. సో దానివల్ల మన ఎనర్జీ ఆ సటిల్ అండ్ రెస్ట్ స్టేజ్ నుంచి you will be transitioning into active phase of the day, right? దాని తర్వాత పదింటికి పది నుంచి రెండింటి వరకు ఏం చేయాలి? పది గంటలకి your energies are at its peak, so you are recommended to do the most demanding task of the day. So ఆ టైం కనుక సద్వినియోగం చేసుకుని పనులు చేసుకోగలిగితే చాలా వరకు you will be completing your tasks. And twelve to one P M is very ideal to have your lunch. Evenings మళ్ళీ కూల్ ఎనర్జీ అనేది it will come back, right? ఆ టైంలో ఏం చేయాలి? So having early dinner before seven P M is very ideal. ఇక దాని తర్వాత భోజనం గత్వా శతపథం అన్నట్టు light walk after dinner, followed by slowly winding up the day before you go for rest. So ఇవన్నీ అందరూ తప్పకుండా పాటిస్తారని అనుకుంటున్నాను. Thank you.